హాయ్, హలో, నమస్తే, welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే స్పెషల్ రెసిపీ అండి, నేతితోటి కొబ్బరి bobbatlu అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఫెస్టివల్స్ అప్పుడు ఇలా సింపుల్గా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పప్పు నానబెట్టే పని లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు ఇలా కొబ్బరితోటి bobbatlu ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే బాగా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. అవి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు మైదా, కొంచెం సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఉప్మా రవ్వ వేయడం వలన క్రిస్పీగా ఉంటాయండి, పైన లేయర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి, ఉండలేమీ లేకుండా. ఇలా చేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి మనకి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా, కొంచెం జారుగా, జిగటగా ఉండాలండి. అలా ఉండే విధంగా కలుపుకోవాలి మనకి పిండిని అనేది. గట్టిగా అయితే అసలు కలుపుకోవద్దు. పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి అప్లై చేసుకొని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఈ పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా వస్తాయండి మనకి bobbatlu. పైన ఇంకొక 1 టేబుల్ స్పూన్ నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. పిండి మనకి ఎంత నానితే అంత టేస్ట్గా ఉంటాయి. లేదు అంటే 1 అవర్ అయినా రెస్ట్ ఇచ్చుకోవచ్చు. 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీలోకి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరిని కూడా ఇందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనకి తేమేమీ లేకుండా కొబ్బరిలో ఫ్రై చేసుకోవాలండి. 3/4 కప్పు బెల్లం వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడినంత. 3/4 కప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ ఎక్కువ తినేవారు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టుకొని. ఇందులోకి 2-3 యాలకుల్ని దంచుకొని వేసుకోండి. కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా వస్తుందండి మనకి ఇలా నెయ్యి వేసుకోవడం వలన. మనకి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం మిశ్రమాన్ని తీసుకొని టెస్ట్ చేసుకోండి. మనకి ముద్దలాగా ఫామ్ అవ్వాలండి, అప్పుడు మనకి కరెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా రావాలి మనకి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి మొత్తాన్ని. అలాగే చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి మొత్తం లడ్డూలన్నిటినీ. మనకి ఈ మైదా పిండి మిశ్రమాన్ని కూడా మరొక్కసారి బాగా కలుపుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పిండి మొత్తాన్ని కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చపాతీ పిండి ముద్దలాగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. బాల్స్ అన్నిటినీ అలాగే ప్రిపేర్ చేసుకొని మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటే ఇలాగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసుకొని మధ్యలో ఈ కొబ్బరి లడ్డూలు కూడా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే అది రిమూవ్ చేసేసుకోండి, మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. చేత్తోటి ట్యాప్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఈ బొబ్బట్లు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేత్తో ట్యాప్ చేసుకుంటూ కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ట్యాప్ చేసుకోవాలి. వీలైనంత పతలాగా రోల్ చేసుకోండి, మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా. ఈలోపు స్టవ్ మీద పెంకు పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ రోల్ చేసుకున్న బొబ్బట్లను కూడా పెంకు మీద వేసుకొని కాల్చుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ రెండు వైపులా చక్కగా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టఫింగ్ బయటికి రాకుండా నీట్గా ఫ్రై చేసుకోండి, మంచి కలర్ వచ్చేంత వరకు. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో. చాలా సింపుల్గా చేసుకుని nethi bobbatlu సింపుల్గా చేసుకునేవి రెడీ అయిపోయాయండి. అలాగే మిగతావి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను రెండోది కూడా కాల్చి చూపిస్తున్నా చూడండి. పైన నెయ్యి అప్లై చేసుకుంటూ మిగతావన్నీ కాల్చుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని, అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే nethi bobbatlu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.